హాయ్ అండి అందరికి. మీ ఇంట్లో ఉప్మా అనగానే పరిగెత్తుకుంటూ వెళ్ళి ఊరవతల కూర్చునే వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి.
ఒక
మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి మధ్యాహ్నం లంచ్ లోకి రసం సాంబార్ రోటి పచ్చళ్ళు ఎలానో పొద్దున పొద్దున్న టిఫిన్ ఉప్మా కూడా అలానే.
నే
స్కూల్స్ కి కాలేజెస్ కి వెళ్ళే పిల్లలు ఇంట్లో ఉన్నారనుకోండి, ఫాస్ట్ ఫాస్ట్ గా వాళ్ళకి టిఫిన్ ఏదైనా చేసి పెట్టాలంటే టక్కున గుర్తొచ్చేది ఈ ఉప్మానే.
నే
ఫాస్ట్ గా అయిపోతుంది, టైం కి ఇచ్చేయచ్చు. అందుకనే ఎక్కువగా ఉప్మా ఇంట్లో అమ్మలందరూ చేస్తూ ఉంటారు. అలా అని రోజు ఉప్మానే పెట్టామనుకోండి, మాకు వద్దు అని మొహాన్ కొట్టేసి వెళ్ళిపోతారు పిల్లలు. నేనైతే వారానికి రెండు సార్లు ఉప్మా చేస్తానండి. పొద్దున పొద్దున్నే టిఫిన్ లాగా ఒక రోజు పెడతాను, కొంచెం గ్యాప్ ఇచ్చి నైట్ టైం డిన్నర్ లాగా ఒక రోజు పెడతాను అనమాట. రోజు అయితే ఏం పెట్టను కాబట్టి మా వాళ్ళు ఉప్మా అంటే ఊ అంటారు కానీ ఊహు అని మాత్రం అస్సలు అనరు.
నేను
చేస్తున్న కడాయి వచ్చేసరికి ఇండస్ వ్యాలీలో తీసుకున్నానండి. ఇది మీడియం సైజ్ అనమాట. త్రీ టు ఫోర్ మెంబర్స్ వరకు యూజ్ అవుతుంది.
ఉంది.
స్టెయిన్లెస్ స్టీల్ కాబట్టి మనకి ఎక్కువ అడుగంటడం కూడా ఏమీ ఉండదండి. కాకపోతే కుక్ చేసేటప్పుడు లో టు మీడియం ఫ్లేమ్ లో అడ్జస్ట్ చేసుకుంటూ కుక్ చేసుకోండి. ఈ ప్రోడక్ట్ కావాలి అంటే నేను ట్యాగ్ ప్రొడక్ట్స్ లో ట్యాగ్ చేస్తాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి.
ఈ.
ఉప్మా ఎలా ఉంది?
ఆహా, సూపర్.